సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడ్డ బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలని తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కులగణన పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ మేము బీసీలకు అనుకూలమని చెప్పేసి వ్యవహరిస్తూ ప్రకటనలు చేస్తూ మరి ఈరోజు ఈ పార్లమెంటులో చట్టం చేయకుండా ద్వంద్వ వైఖరిని వ్యవహరిస్తూ బీసీ రిజర్వేషన్ను ఈరోజు నరేంద్ర మోడీ అడ్డుకుంటా ఉన్నారు. తక్షణమే పార్లమెంటులో బిల్లు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బీసీలకు రిజర్వేషన్లకు అనుకూలంగా 9వ షెడ్యూల్లో దీన్ని చేర్చి 42% రిజర్వేషన్ అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తక్షణమే చట్టం చేయాలి. ఇక్కడ రాష్ట్ర గవర్నర్ కూడా ద్వంద్వ వైఖరిని అవలంబిస్తూ ఉన్నాడు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ చేసి ఈరోజు రాష్ట్ర గవర్నర్కు పంపిస్తే కనీసం 6 నెలలు అవుతూ ఉంది. 6 నెలల పాటు పెండింగ్లో ఉంటే ఎక్కడైనా చట్టం చేసుకోవచ్చు అని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు నిబంధనలు, రూల్స్ చెప్తా ఉన్నాయి. మరి 6 నెలలు అయినా సరే ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవడం లేదని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. కేవలం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఇక్కడ సపోర్ట్ చేస్తూ ఉంది, అక్కడ మాత్రం తను ఈ బీసీ బిల్లును తొక్కి పెడతా ఉంది, ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ఉంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాష్ట్రంలో ఉన్న బీజేపీ మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు, బీజేపీ ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారు, బీజేపీ సంబంధించిన ఎమ్మెల్యేలు ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ అడుగుతూ ఉంది. ఇక్కడనేమో బీసీలకు మద్దతుగా కపట నాటకం ఆడుతూ, దొంగ నాటకాలు ఆడుతూ ఇక్కడ మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వ చర్యను తక్షణమే మేము సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే పార్లమెంటులో 42% బిల్లు పెట్టాలి, చట్టం చేయాలి అని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.